హాయ్ హలో అందరికీ నమస్తే. నేను మీ anchor and singer Manjula Yadav. L G media సమర్పించు పల్లె పాటల వేదికకి స్వాగతం. ఈ రోజు మన LG Media ప్రేక్షకుల కొరకు పల్లె సింగర్ తో మంచి అద్భుతమైన పాటలతో మీ ముందుకు వచ్చాము. మరి ఆ సింగర్ ఎవరు అనుకుంటున్నారా? ఆ అక్క చెక్క భజన, చెరువుగట్టు పాటలు ఎక్కువ చేస్తది. సో నేను చెప్పడం ఎక్కువ బాగోదు, అన్ని ఆ అక్కతోనే తెలుసుకుందాం. నమస్తే అక్క.
నమస్తేరా,
అక్క ఏం పేరు అక్క మీ పేరు?
నా పేరు రేణుక,
అక్క ఎక్కడి నుండి వచ్చారు?
మాది కేశవాపురం గ్రామం, మాడ్లపల్లి మండలం, జిల్లా నల్గొండ.
ఓకే అక్క, ఎక్కడ చూసినా మీ పాట ఒకటి వైరల్ అవుతది. ఏం పాట అంటే అది ఓం ఓం లింగయ్య ఓ రామ లింగయ్య ఓ రా రా లింగయ్యో రాలే లింగయ్య, ఓం ఓం లింగయ్య ఓ రామ లింగయ్య ఓ రా రా లింగయ్యో రాలే లింగయ్య, ఓం ఓం లింగయ్య ఓ రామ లింగయ్య రా రా లింగయ్య నా రామ లింగయ్య, ఓం ఓం లింగయ్య ఓ రామ లింగయ్య రా రా లింగయ్య రాలే లింగయ్య. ఈ పాట చాలా సార్లు విన్నాక మీ నోట్ అంటే చా మీ పాటలు ఎక్కడ చూసినా చెరుగట్టు అంటే రేణుకక్క అన్ని గుర్తుకొస్తుంది. అంత బాగా పాడిరక్క. మీ నోటితో మా ప్రేక్షకులకి ఒకసారి వినిపించండి.
సరే పాడతారా?
ఓకే తప్పకుండా.
ఓం ఓం లింగయో ఓ రామ లింగయో రా రా లింగయో రాలే లింగయ్య, ఓం ఓం లింగయో ఓ రామ లింగయో రా రా లింగయో రాలే లింగయ్య, ఉండడానికి ఇల్లు లేక ఓ రామ లింగయో బండ సరి కళ్ళ నువ్వు నిలిసినావ లింగయ్య, ఉండడానికి ఇల్లు లేక ఓ రామ లింగయో బండ సరి కళ్ళ నువ్వు నిలిసినావ లింగయ్య, ఉండడానికి ఇల్లు లేక ఓ రామ లింగయో బండ సరి కళ్ళ నువ్వు నిలిసినావ లింగయ్య, ఓం ఓం లింగయో ఓ రామ లింగయో రారా లింగయో రాలే లింగయ్య, పెట్టుకోను బొట్టు లేక ఓ రామలింగయో ఇంత బొట్టు పెట్టి రావ రామలింగయ్య, పెట్టుకోను బొట్టు లేక ఓ రామలింగయో ఇంత బొట్టు పెట్టి రావ రామలింగయ్య.
సూపర్ వాడిరక్క, ఎంత మంచిగా వాడినందుకు.
Thanks రా.
అందుకనే చెరుగట్టు పాట, రామలింగాల స్వామి పాట అంటేనే చెక్క భజన కోలాటం రేణుకక్క అని గుర్తుకొస్తుంది అందరికి.
అవును
నాకు తెలిసినంత వరకు అయితే చాలా ఎక్కువ ఇదే పాపులర్ అయింది అక్క.
అవును
ఇంకా మరి చెక్క భజనలు కోలాటం ఇవన్నీ చేస్తారు కదా మీరు, ఎక్కడ చేస్తారు అక్క మరి ఇవి?
అవునరా. అంటే ఊర్లలో ఇట్లా నేర్పడానికి రమ్మని అడిగితే వెళ్ళి నేర్పిస్తా.
ఆహా, టీంలు మొత్తం ఎంత మందికి నేర్పించారు అక్క టీంలు?
ఇప్పుడు మామూలుగా ఒక డెబ్బై టీంలు, డెబ్బై నిన్న మన రీసెంట్గా ఒక రెండు మూడు డెబ్బై మూడు డెబ్బై నాలుగు టీంలు అయినాయి.
డెబ్బై టీంలు. కానీ ఎక్కువ మాత్రం మీరు రామలింగాల స్వామికి ఎక్కువ చేస్తట్టుంది భజనలు, ఎప్పుడు చూసినా ఎక్కువ అక్కడే కనిపిస్తుంటాయి మీ.
అవును అవునరా.
ఓకే అక్క, మరి ఈ కోలాటం చెక్క భజన మీకెవరు నేర్పించారక్క? మీ గురువు ఎవరు?
కోలాటము మాకు పుట్టల సైదులని కేశవాపురం వచ్చి నేర్పించిండు మా గురువు పుట్టల సైదులు.
ఓకే,
చెక్క భజన అయితే మా అత్తగారు ఊర్లో కేశవాపురంలో మా మామయ్యలు మా సారు వాళ్ళు పెద్దోళ్ళు మా ఊర్లో అందరు వేస్తుంటే మేము వాళ్ళ వెనకాలంగా చూసి నేర్చుకొని చేసిన.
చిన్నప్పటి నుంచి చేసేదా మరి ఇవి?
ఏం లేదు, నా పెళ్ళైన తర్వాత
పెళ్ళైనాకనే. మొత్తానికైతే పెళ్ళైనాక మీ సార్ మంచిగా సపోర్ట్ చేసాడే మరి, అందు కాబట్టి కాబట్టి మీరు మంచిగా చెక్క భజన కోలాటం అన్ని బాగా చేస్తున్నారు.
చేస్తాడు అట్లే. అవునా,
ఒకటి భజన పాట ఒకటి పాడండి.
పాడనా? ఈనవే ఊర్మిళ నా ముద్దు చెల్లెల, ఈనవే ఊర్మిళ నా ముద్దు చెల్లెల, రాముల తమ్ముడమ్మ నా మరది, రఘు లక్ష్మణ దేవుడమ్మ నా మరది, రాముల తమ్ముడమ్మ నా మరది, లక్ష్మణ దేవుడమ్మ నా మరది, ఈనవే ఊర్మిళ నా ముద్దు చెల్లెల, రాముల తమ్ముడమ్మ నా మరది, రఘు లక్ష్మణ దేవుడమ్మ మరది. మూడు మూడేళ్ల నాడు మురిగిపోయిన బాయిలోన, మూడు మూడేళ్ల నాడు మురిగిపోయిన బాయిలో, ముత్యాలు దెమ్మనే నా మరది, మంచి పగడాలు దెమ్మనే నా మరది, ముత్యాలు దెమ్మనే నా మరది, పగడాలు దెమ్మనే నా మరది, ఈనవే ఊర్మిళ నా ముద్దు చెల్లెల, ఈనవే ఊర్మిళ నా ముద్దు చెల్లెల.
అక్క మరి రామలింగ భక్తి పాటలు చెక్క భజన కాకుండా ఇంకేమన్నా ఆ పాటలు వస్తాయి అక్క? అంటే విలేజ్లలో గ్రామాలలో వ్యవసాయం పాటలలో ఉంటాయి కదా మాక్సిమం.
వస్తాయి
అంటే అప్పట్లో ఎక్కువ పొలాలు వరాలు అంటే నాట్లు వేసేది ఇట్లా వరాల మీద నడుచుకుంటే, సో అట్లా వరాల మీద ఇట్లా ఏమన్నా పాట వస్తుంది అక్క?
పాడుతా.
సరే పాడండి
వరం మీది పెళ్ళ కాలు జారి పడ్డా, వరం మీది పెళ్ళ కాలు జారి పడ్డా, నీ ప్రేమల బడ్డో ఓ లచుమయ్యా, నీ ప్రేమల బడ్డో నా లచుమయ్యా, కట్టు కట్టర కట్టు నీ కండవ తీరు నా కాలుకే కట్టు, నా లచుమయ్యా నా వేలుకే కట్టు, నా లచుమయ్యా, సన్నొడ్ల బియ్యం సందమామల కూర, సన్నొడ్ల బియ్యం సందమామల కూర, నేనుండి పెట్టా ఓ లచుమయ్యా, వచ్చి దీనన్న బోరో నా లచుమయ్య, ఒకడు దీనన్న బోరో నా లచుమయ్య, ఒకడు దీనన్న బోరో నా లచుమయ్య.
అక్క. నిజంగా బాగా పాడారు. వరం మీది పెళ్ళి అంటే చిన్నప్పుడు గుర్తుకొచ్చింది వరాలు అంటే తిరిగేది కదా ఒక పొలాలలో తిరగాలంటే వరాల మించే కాబట్టి అది బాగుంది అల్లిక అనేది. వరం మీది పెళ్ళ కాలు జారి పడ్డా భలే ఉంది అంటే ఆయన తలుచుకుంటూ ఆమె తగిలి కింద పడింది అన్నట.
కాలు జారి అంటే ఆయన చూడడానికి పోతుంది, వరం నుంచి నడిచి పోతుంటే కింద పడుతుంది జారి.
ఆ అయ్యో
అయితే ఆయన చూస్తలేడు, చూడకుంటే ఏమంటది, వరం మీది పెళ్ళ కాలు జారి పడ్డా, నీ ప్రేమల బడ్డో ఓ లచుమయ్యా, నీ ప్రేమల బడ్డో నా లచుమయ్యా, అట్లా అంటది.
సూపర్ వాడిరక్క. అక్క ఇప్పుడు వరాలు అంటే మా అమ్మ వాళ్ళు ఏం చేసేది అక్క?
వ్యవసాయం చేసేది.
వ్యవసాయం కదా. మీరు చిన్నప్పుడు పోయేదా మరి వ్యవసాయం పనుల దగ్గరికి?
వెళ్ళేది.
పొలాలంగా నడుస్తారు కాబట్టి అక్కడ పంటలు కూడా పండుతాయి కదా. ఈ పంట పండిందంతా ఒక కాడ వేస్తారు, ఎక్కడంటే కళ్ళంలో వేస్తారు. కళ్ళం వేసి అంతా పోగు చేస్తారు. సో దాని మీద కళ్ళం మీద ఏమైనా పాటలు వచ్చా మరి?
ఆడంగిడంగోకిన కల్లం దొరగారో నాకు అరవై బస్తల కందులాయే దొరగారో, ఆడంగిడంగోకిన కల్లం దొరగారో నాకు అరవై బస్తల కందులాయే దొరగారు, అల్లాదొక్క బస్తా అమ్మి దొరగారో నేను అంచు సీర కొనుక్కుంటా.
దొరగారు, నేను అంచు సీర కట్టుకొని దొరగారు, నేను అరుగు మీద నిలబడితే దొరగారు, నువ్వు గల్లల్లింగి కట్టుకొని దొరగారు, నువ్వు కాలు వట్ల నిలబడితే దొరగారు, నీది చూపు నాది నవ్వు దొరగారు, నాకు అల్లనే అర్థమాయే దొరగారు.
బాగుంది అక్క పాట. మీ ఊళ్ళో మరి మీరు చిన్నప్పుడు తిరిగినప్పుడు దొర వాళ్ళు ఉన్నారా?
నాకు తెలియదు లేదు.
గుర్తుకునేదా? తెలియదా? ఎక్కువ అంటే పటేలు దొర అనేసి అనేది చిన్నప్పుడు అంటే.
అంటే వేరే ఆయన ఊహించుకొని దొర అని పాట పాడుతుంది అట్లా.
ఉహుం. మొత్తానికైతే దొరగారి మీద మంచిగా ఉంది పాట, చాలా బాగుంది అక్క. మామూలుగా ఈ వ్యవసాయం చేయాలంటే ఖచ్చితంగా గొర్రె దోలాల్సిందే, నాగలు దున్నాల్సిందే, గుంటక కొట్టాల్సిందే కదా. వాటి మీద ఏమన్నా పాట వస్తుందా?
ఆ పాడతా.
పాడండి.
వంకాయ తోటల్లో వంగి గొర్రు గొట్టంగా, వంకాయ తోటల్లో వంగి గొర్రు గొట్టంగా, వరసాగాదంటి వీరో ఓ మామ నగులయ్య, వరసాగాదంటి వీరో ఓ మామ నగులయ్య, అయ్యే కళ్ళు తీయే కళ్ళు దోరే పెళ్లి తాటి కళ్ళు, అయ్యే కళ్ళు తీయే కళ్ళు దోరే పెళ్లి తాటి కళ్ళు, దారా బడబొయ్యయ్యో ఓ మామ నగులయ్య, దస్తు బడబొయ్యయ్యో ఓ మామ నగులయ్య, దారా బడబొయ్యయ్యో ఓ మామ నగులయ్య, దస్తు బడబొయ్యయ్యో ఓ మామ నగులయ్య, కోసిన కొయ్య కళ్ళు కొంగాలే తొక్కంగా, కోసిన కొయ్య కళ్ళు కొంగాలే తొక్కంగా, కోపమెందుకయ్యో ఓ మామ నగులయ్య, కోపమెందుకయ్యో నా మామ నగులయ్య.
బాగుంది అక్క పాట. నగులయ్య మామ నాగులయ్య.
నగులయ్య.
అయితే ఇది వంకాయ తోటలు. మొత్తానికైతే అక్క మీ దగ్గర చెక్క భజన పాటలు, కోలాటం పాటలు, జానపద పాటలు కూడా మంచిగా వచ్చినాయి. అంటే నేను మామూలుగా ఎక్కువ చెరుగట్టు పాటే చెరుగట్టు పాటే అక్క రేణుకక్క అంటే అనే ఉద్దేశంతోనే ఉన్నా, కానీ మంచిగా జానపదాలు కూడా మంచిగా పాడుతున్నారు అక్క, బాగున్నాయి మీ. ఇంకా మరి పొలాలలో పోయింది, వరి వరం దగ్గర పోయింది, నెక్స్ట్ తర్వాతకి ఏడి పోయింది, గుంటక కాడి పోయింది. తర్వాతకి ఏదైనా పంట అయిపోయినాక దాని తర్వాతకి ఏం చేస్తాము అని అంటే ఒక ధాన్యం వస్తది, ధాన్యము తర్వాతకి దాని తర్వాత వేస్ట్ ఏమొస్తుంది, గడ్డి వస్తది. వాటి మీద కూడా ఏమన్నా పాటలు పాడు.
పాడతా. సందులో సంసారిదే గట్టి, వాగులో వయ్యారిదే గట్టి, సందులో సంసారిదే గట్టి, వాగులో వయ్యారిదే గట్టి, గడ్డిని మీద మనసాయనే ఒకలాడిది గట్టి, గడ్డిని మీద మనసాయనే, గడ్డిని మీద మనసాయనే ఒకలాడిది గడ్డి, గడ్డి మీద మనసాయనే. జాన పెడితే జానకు ఉండవు, మూర పెడితే మూరకు ఉండవు, జాన పెడితే జానకు ఉండవు, మూర పెడితే మూరకు ఉండవు, గడ్డి అరే గడ్డిని మీద మనసాయనే ఒకలాడిది గడ్డి, గడ్డిని మీద మనసాయనే. మోపు గడితే మోపుకు ఉండవు, ఎత్తుకుంటే నెత్తిల ఉండవు, మోపు గడితే మోపుకు ఉండవు, ఎత్తుకుంటే నెత్తిల ఉండవు. అరే గడ్డిని మీద మన సాయనే, ఒకలాడిది గడ్డి గడ్డిని మీద మన సాయనే.
ఇవాళ రేపు గడ్డి మీద కూడా మనసు పడుతున్నారు జనాలు. మనుషుల మీదనే అనుకున్నాం కానీ గడ్డి మీద కూడా పడుతున్నారు. అంటే ఎంత జానపద అల్లిక చూడక్క ఎంత బాగా అనిపిస్తుంది అక్కడ. ఈ పాట ఎక్కడి నుంచి తీసుకున్నారు?
అంటే ఇక ఊర్లలో పెద్దవాళ్ళు వాడుతుంటారు కదా, మాకు తెలిసిన ఒక అమ్మమ్మ ఉంటే మొన్న అమ్మ వాళ్ళ ఊరికి పోతే పాడింది అట్లా.
ఆ ఇచ్చి అవునా, గడ్డి మీద కూడా భలే చక్కగా పాడింది అమ్మమ్మ. అమ్మమ్మ నిజంగా మంచి పాట ఇచ్చినావు అక్క. మరి రామలింగాల స్వామి అయిపోయినాయి. భజన పాటలు అంటే ఎక్కువ దేవునికి సంబంధించి ఉంటది కదా, శ్రీకృష్ణుంది, రాముంది, హనుమంతుంది, సీతది ఎక్కువ ఇట్లా ఉంటాయి కదా.
అవును.
సో మరి ఇంకా వేరే దేవుని మీద, శ్రీకృష్ణుని మీద ఏమన్నా ఒక పాట, భజన పాట పాడండి.
ఆ పాడతా. గుమ్మాయి గుమ్మాయి పూలు కొయ్యాకురా నా సిగలో పూల సెంటయ్యాకురా, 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 జాజాకు జపత్రి నవ్లాకురా నా జాకెటు రంగు రంగు చెయ్యాకురా, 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 సింతెక్కి సిగురాకు కొయ్యాకురా నా సింగులల్ల సిల్లరాలయ్యాకురా, సింతెక్కి సిగురాకు కొయ్యాకురా నా సింగులల్ల సిల్లరాలయ్యాకురా, సింతెక్కి సిగురాకు కొయ్యాకురా నా సింగులల్ల సిల్లరాలయ్యాకురా, గుమ్మాయి గుమ్మాయి పూలు కొయ్యాకురా నా సిగలో పూల సెండయ్యాకురా, గుమ్మాయి గుమ్మాయి పూలు కొయ్యాకురా నా సిగలో పూల సెండయ్యాకురా.
నిజంగా అక్క సూపర్ వాడి శ్రీకృష్ణుని మీద పాట. అక్క మరి పాటలలో మీకు ఏ సింగర్ అంటే ఇష్టం?
అంటే అర్థం కాలేదురా.
పాటలు పాడుతుంటారు అంటే మీకు జానపద పాటలు కానీ లేకపోతే సినిమా పాటలు కానీ సింగర్ ఉంటారు కదా, అంటే ఎవరి పాటలు అంటే ఎక్కువ ఇష్టపడతారు మీరు?
నాకు మంగ్లీ అంటే చాలా ఇష్టం.
మంగ్లీ అక్క అంటే చాలా ఇష్టం. మరి ఎందుకు ఆలస్యంగా మంగ్లీ అక్క ఒక పాట పాడేసేయండి.
ఆ పాడతా. వాని ఎద మీద రాలిన గమగమ గంధాలు సందా మామయ్యలో, నా రేఖ ముడి మీద రాలితే సాలయ్య రంగారామయ్యలో, నా రేఖ ముడి మీద రాలితే సాలయ్య రంగారామయ్యలో, వాని ఎద మీద రాలిన గమగమ గంధాలు ఎద మీద రాలిన గంధాలు ఎద మీద రాలిన వాని ఎద మీద రాలిన గమగమ గంధాలు సందా మామయ్యలో, రేఖ ముడి మీద రాలితే సాలయ్య రంగారామయ్యలో, వాని ముంచేతి కడమున్న ముద్దు ముద్దుల చెయ్యి రంగారామయ్యలో, నా ఎడమ ఎన్ను కొంటి ఏసుంటే సాలయ్య సందా మామయ్యలో, ఎడమ ఎన్ను కొంటి ఏసుంటే సాలయ్య సందా మామయ్యలో, కోరమీసమున్న నులక మంచం మీద సందా మామయ్యలో, నన్నల్లుకుంటే చాలు ఒల్లోనే పందును సందా మామయ్యలో, ఒల్లోనే పందును సందా మామయ్యలో.
గమగమ గంధాలు, గమగమ గంధాలు, గమగమ గంధాలు మామయ్యలో ఎంత ఇష్టంగా ప్రేమిస్తుందా కదా ఆయనని. ఆయన చిన్న చూపు ఎడమ చేతి తాకిడైనా కూడా అంత మురిసిపోతుందంటే బాగుంది పాట, మంచిగా పాడిరక్క.